జై భీమ్, జై భీమ్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
రోజుని Dr.బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఒక విధంగా భారత రాజ్యాంగ నిర్మాతగానే కాకుండా భారతదేశంలో దోపిడీకి గురవుతున్నటువంటి వర్గాలకి వాటి నుంచి విముక్తి, దోపిడీ నుంచి విముక్తి చేయడం కోసం అహర్నిశలు ఆయన కృషి చేశాడు. అంబేద్కర్ని ఒక కార్నర్కి చేసేస్తున్నారు అందరూ కలిపి, ఏదో దళితులు.
గారి 133 జయంతిని పురస్కరించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం అన్ని ప్రాంత ప్రజలు కూడా, అన్ని వర్గ ప్రజలు కూడా ఈరోజు ఆయన పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తున్న ఈ సందర్భంలో ఇక్కడ కూడా ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. నా ముందు మాట్లాడే ప్రభాకర్ గారు చాలా విషయాలు మాట్లాడారు. గిరిజనుల కోసం, హరిజనుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అనేకమైనటువంటి కృషి చేశారు. అలాగే కుల నిర్మాణం కోసం, అంటరానితనం రూపుమాపడం కోసం, కుల వివక్షత రూపుమాపాలని చెప్పేసి ఆనాటి నుంచి కూడా పోరాడి ఈరోజు రాజ్యాంగ హక్కులు కూడా అన్నీ కూడా కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప మహాత్ముడు, గొప్ప ఇది ఆయన అటువంటి సంఘ సంస్కర్త, అటువంటి యోధుడు. ఈరోజు ఏంటంటే ఏ స్వాతంత్రంలో పోరాడినటువంటి పోరాట యోధులు అందరూ కూడా ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు కేవలం ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని అందరినీ మనవాన్ని తీసుకొస్తున్నట్టు ఈ నేపథ్యంలో ఏ హక్కులు, ఏ రాజ్యాంగ హక్కులు అయితే ప్రజల్ని కాపాడాలి, అలాగే రిజర్వేషన్ కల్పించాలి, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం ఆనాడు ఆ మహనీయుడు చేసినటువంటి ఈరోజు రాజ్యాంగం అంతా కూడా ఈరోజు కొన్ని శక్తుల వల్ల, బీజేపీ అనుసరిస్తున్న విధానాల వల్ల ఇది ఉల్లంఘించబడుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మానవతావాదులు, మేధావులు, విద్యార్థులు అందరూ కూడా మేల్కొని రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ మహనీయుడు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలన్నీ కూడా తూచా తప్పకుండా రాజ్యాంగంలో ఉండేటట్లు మనందరం కూడా తగినటువంటి చర్యలు తీసుకోవాలి. దానికి మనందరం కూడా అవసరమైతే పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు, నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.